రామరాజుని దెబ్బకు దెబ్బ కొట్టడానికి పెద్ద ప్లానింగే చేశాడు విశ్వ. రామరాజు కూతుర్ని లైన్లో పెట్టి తన కుటుంబం పడిన మానసిక క్షోభను రామరాజుకి తెలిసొచ్చేట్టు చేయడానికి పథకం పన్నారు. దీనికి బ్రహ్మాస్త్రంగా శ్రీవల్లిని వదిలారు. ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, నీ చెల్లెలి విషయంలో ఆ రామరాజు గాడిని ఏమీ చేయలేకపోయావు, కానీ నా చెల్లెలి విషయంలో నేను చూస్తూ ఊరుకోను. ఈ మాట సీరియల్ ప్రారంభం నుంచి చెప్తూనే ఉన్నారు. రామరాజుని అది చేస్తా ఇది చేస్తా అంటూ భద్రావతి ఫ్యామిలీ బెదిరింపులు తప్పితే పీకిందేం లేదు. అయితే ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే 274వ ఎపిసోడ్లో ఏమైందో చూద్దాం. ఆ రామరాజుగాడు మన కుటుంబానికి చేసిన మోసానికి, మనతో పెట్టించిన కన్నీళ్లకు, నా చెల్లెలిపై వేసిన నిందకు అన్నింటికీ రెట్టింపు బదులు తీర్చుకుంటాను. నా చెల్లెల్ని తిరిగి తీసుకొచ్చే వరకు నిద్రపోను. ఆ రామరాజుగాడి ఆట నేను కట్టిస్తాను అనంటాడు విశ్వ. అవునరా, వీడు ఈ ఇంటికి మాత్రమే కాదు, ఆ ఇంటిపై పగ ప్రతీకారానికి కూడా వారసుడు. భవిష్యత్తులో రామరాజుగాడు ప్రతి క్షణం గుండె పగిలి చచ్చేట్టు చేస్తాడు. మన పగని వీడికి వదిలేరా సేన అనంటుంది భద్రావతి. ఇక నర్మద ఫీల్ my love అంటూ పువ్వు చేత్తో పట్టుకుని ప్రేమ దగ్గరకు వస్తుంది ఆట పట్టించడానికి. ఏంటక్కా ఫుల్ ఖుషీగా ఉన్నావు, ఏంటి రోజు పట్టుకొని వచ్చావు అనంటుంది ప్రేమ. అది తర్వాత చెప్తా, కానీ నీపైన నాకు చాలా కోపంగా ఉంది అనంటుంది నర్మద. ఏమైందక్కా అని ప్రేమంటే, నీకు చాలాసార్లు చెప్పాను, నేను ఇంట్లో అక్కని మాత్రమే కాదు అమ్మని కూడా అని. కానీ నువ్వు ఆ కళ్యాణిగాడి గురించి నా దగ్గర దాచావు, నువ్వు ప్రమాదంలో ఉన్నా కూడా నాకు చెప్పలేదు అనంటుంది నర్మద. ఆ మాటతో ప్రేమ, ఆల్రెడీ నా డాన్స్ క్లాస్ విషయంలో అందరితో మాటలు పడ్డావు, బావికి నీకు మధ్య మనస్పర్ధలొచ్చాయి, మళ్ళీ అలాంటి పరిస్థితి నా వల్ల రాకూడదని చెప్పలేదక్కా అనంటుంది ప్రేమ. నాకిబ్బంది రాకూడదని నీలో నువ్వే నరకం అనుభవించావు. ఈ విషయంలో నాకు చాలా కోపంగా ఉంది. బట్ అయితే అయ్యింది, కానీ నీ గురించి నాకు ధైర్యం వచ్చేసింది. ఆ ధైర్యం పేరే ధీరజ్ అనంటుంది నర్మద. ఆ కళ్యాణిగాడి గురించి నేను అత్తయ్య చాలా టెన్షన్ పడ్డాం, కానీ ధీరజ్ నీ గురించి మాట్లాడిన మాటలకు, చూపించిన ప్రేమకు చాలా సంతోషంగా అనిపించింది. ధీరజ్ నీ మెడలో బలవంతంగా తాళి కట్టాడు కాబట్టి నిన్ను భార్యగా అంగీకరిస్తాడా లేదా అనే భయం ఉండేది. ఆ భయం నిన్నటితో పోయింది అనంటుంది నర్మద. ధీరజ్ మనసులో నువ్వంటే చచ్చేంత ప్రేముంది, అది నిన్నే బయటపడింది. నీకు భార్య స్థానం ఇచ్చాడు. నీకు కష్టం వస్తే ధీరజ్ కోటలా నిలబడతాడు. ఇక నీ గురించి టెన్షన్ పడాల్సింది లేదు. ప్రేమ కోసం ధీరజ్ ఉన్నాడనే నమ్మకంతో ఉండొచ్చు. నీ మనసులో ఆల్రెడీ ధీరజ్ అంటే ప్రేమ ఉంది. ఇప్పుడు ధీరజ్కి నీపై ప్రేమ మొదలైంది. ఇప్పుడిస్తా రోజ్. ఇక నుంచి నీ ప్రేమ ప్రయాణం కొత్తగా మొదలు కాబోతోంది. ఆల్ the best అంటూ ప్రేమకి రోజ్ ఇస్తుంది నర్మద. మీ ప్రేమ ఇంకా ఇంకా బలపడాలి తప్ప బలహీనపడకూడదు. ఎంత కష్టం వచ్చినా మీ చేతుల్ని వదిలిపెట్టకండి అని అంటుంది నర్మద. అనంతరం నర్మదకి శ్రీవల్లిపై డౌట్ వస్తుంది. ఫోటోలు తగలబెట్టేశాం కదా, మరి ఆ విషయం ఎదురింటి వాళ్ళకి ఎలా తెలిసింది అంటే శ్రీవల్లక్కే ఇదంతా చేసిందా?
అంటూ ఆమె దగ్గరికి దూసుకువెళుతుంది. నర్మద వెళ్లేసరికి శ్రీవల్లి దిగులుగా కూర్చొనుంటుంది. ఏంటి ధీరజ్ ప్రేమల మధ్య గొడవ జరగలేదని బాధపడుతున్నట్టున్నావు అనంటే, అయ్యో రామా, నేనెందుకు అలా అనుకుంటాను అని నటించేస్తూ ఉంటుంది శ్రీవల్లి. చిచ్చి, నువ్విక మారవా? నువ్వు మనింట్లో అంటిస్తున్న అగ్గిపుల్లలు సరిపోలేదా? ఎదురింట్లో కూడా వెలిగించేస్తున్నావా అని అంటుంది నర్మద. అచ్చ బాబాయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను ఎదురింటికెళ్ళి అంటించడం ఏంటి, అర్థం లేకుండాను అని తెగ జీవించేస్తుంది వల్లి. దాంతో నర్మద, నీ యాక్టింగ్ నా దగ్గర కాదు, ప్రేమ ఫోటోల విషయం ఎదురింటి వాళ్ళకి చెప్పింది నువ్వేనని నాకు తెలుసు అని అంటుంది. నోట్లో నాలుక లేని ఈ అమాయకురాలిపై ఇంత దారుణమైన నింద వేయడానికి నీకు మనసెలా వచ్చింది నర్మదా అని ఏడుపు మొదలు పెడుతుంది శ్రీవల్లి. ఆపవే నీ దొంగ ఏడుపులు, నువ్వు చెప్పకపోతే మనింట్లో ఎవరికీ తెలియని విషయం వాళ్ళకెలా తెలిసింది అని అంటుంది నర్మద. ఒట్టు నర్మద, నాకు నిజంగా తెలియదు, వాళ్ళు వచ్చే వరకు నేను గుమ్మం కూడా దాటలేదు, మరి నేనెలా చెప్తాను? నువ్వు నన్ను అనుమానించడం కరెక్ట్ కాదు అని అంటుంది శ్రీవల్లి. దాంతో నర్మద, చూడు, నాకు నీపై అనుమానం మాత్రమే ఉంది, అదే నిజమని తెలిస్తే అప్పుడు నీకు మామూలుగా ఉండదు. సాటి ఆడదాని కాపురం కూలిపోకూడదని జాలి చూపించి నిన్ను నీ కుటుంబాన్ని వదిలేశాను, ప్రతిసారి క్షమించాను, అలాగని ఇకపై ప్రతిసారి క్షమించను. నువ్వు ఎదురింటి వాళ్లతో మాట్లాడడం కానీ నువ్వు అటు వెళ్లడం కానీ చూశానే అనుకో, నీ పరిస్థితి ఏంటనేది నీ ఊహకే వదిలేస్తున్నా, గుర్తుపెట్టుకో అని ఓ రేంజ్ లో వార్నింగ్ ఇస్తుంది నర్మద. దాంతో శ్రీవల్లి, వామ్మో, ఆవలించకుండానే పేగులు లెక్కేసేలా ఉందే, ఇది ఇప్పుడే ఇలా ఉంటే ఆ విశ్వగాడికి అమూల్యకి రాయబారం చేసే విషయంలో నా పరిస్థితి ఏంటో అని కూలబడుతుంది శ్రీవల్లి. లోక కళ్యాణం కోసం ఆయన రాయబారి అవతారం ఎత్తితే విశ్వ అమూల్య పెళ్లి కోసం నేను రాయబారం చేయాల్సి వస్తోంది, ఏం చేస్తాం అంటూ కాలేజీకి బయలుదేరుతున్న అమూల్య దగ్గరికి వెళుతుంది శ్రీవల్లి. ప్రేమగా కాఫీ ఇచ్చి, కాలేజీకి వెళ్తున్నావు కదా అమూల్య, ఈ కాఫీ తాగు పడుంటుంది అని నటించేస్తుంది శ్రీవల్లి. Thanks వదినా, నువ్వు చాలా మంచిదానివి అని అంటుంది అమూల్య. బయట కూడా అదే టాకు, ఎవరి నోట విన్నా అదే అంటున్నారు. పువ్వుల్లో వాసన, నాలోని మంచితనం ఎంత దాచినా దాగదు అని అంటుంది శ్రీవల్లి. ఇక ఎదురిట్లో నుంచి విశ్వగాడు పూల రంగడ్లా రెడీ అయి వల్లికి చెయ్యొప్పుతాడు. వల్లి కూడా చెయ్యొప్పడంతో త్వరగా నా గురించి చెప్పు అని సైగ చేస్తాడు. దాంతో శ్రీవల్లి సరేనంటూ డ్రామా షురూ చేస్తుంది. అమూల్య, నిన్నెప్పటినుంచో ఓ మాట అడగాలనుకుంటున్నాను, నువ్వేం అనుకోనంటే అడుగుతాను అని అంటుంది శ్రీవల్లి. ఏం అనుకోను, అడుగు వదినా అని అంటుంది అమూల్య. దాంతో శ్రీవల్లి, అంటే మరి నీకేమైనా స్టోరీలున్నాయా అని అడుగుతుంది. ఆ మాటకి అమూల్య, నేనేమైనా రైటర్నా స్టోరీ రాయడానికి అని అంటుంది అమాయకంగా. అయ్యో, స్టోరీలంటే ఆ స్టోరీలు కాదు, నువ్వు భలే జోకులేస్తున్నావులే కానీ నా ఉద్దేశంలో స్టోరీలంటే లవ్ స్టోరీలని. చదువుకునే అమ్మాయిలకు ఇది కామన్ కదా, నీకు కూడా వాళ్ళలా ఏవైనా లవ్ స్టోరీలు ఉన్నాయేమోనని అని నసుగుతుంటుంది శ్రీవల్లి. దాంతో అమూల్య, నేను రామరాజు కూతుర్ని, కల్లో కూడా అలాంటి పనులు చేయను, మా నాన్న అలా పెంచారు అని అంటుంది. ఆ మాటలతో శ్రీవల్లి రూట్ క్లియర్, ఆ బండోడికి లైన్ క్లియర్ అయినట్టే అని అనుకుంటూ నిన్ను చూస్తే భలే ముచ్చటేస్తుంది అమూల్య. నువ్వు కలలో కూడా ప్రేమ దోమ ఆలోచనలు చెయ్యవులే. కానీ అబ్బాయిలు చచ్చినోళ్ళు ఖాళీగా ఉండరు కదా, నీకు లైన్ వేయడం, ప్రపోజ్ చేయడం లాంటివి చేయలేదా అని కూపి లాగుతుంది శ్రీవల్లి. అలాంటి పిచ్చి పిచ్చి వేషాలేస్తే చెప్పు తీసుకుంతంత తొక్కి పట్టి నార తీస్తా అంటుంది అమూల్య. ఆ మాటలతో శ్రీవల్లి వామ్మో ఇది మామూలు కంచులా లేదుగా అని అనుకుని, సర్లే కాని మా బావ ఆ విశ్వగాడేంటి నీ వైపు తెగ చూస్తున్నాడు అని అంటుంది. దాంతో అమూల్య, బావ వాడెవడు అని అంటుంది. అదిగో వాడే అని మేడపై ఉన్న విశ్వను చూపిస్తుంది శ్రీవల్లి. పోస్, నువ్వు చెప్పేదా బండోడు గురించా? వాణ్ణి మధ్య కుక్క కరిచినట్టుంది, కాస్త తేడాగా ప్రవర్తిస్తున్నాడు అని లేచి వెళ్ళిపోతూ ఉంటుంది అమూల్య. వెంటపడ్డ శ్రీవల్లి, ఆగమూల్య, ఆ అబ్బాయిని చూస్తే నీకేమనిపిస్తోంది అని అడుగుతుంది. దాంతో విశ్వ వైపు చూసిన అమూల్య, నాకేమనిపిస్తుందంటే దున్నపోతుని ఇంట్లో కట్టేసుకున్నారేంటా అనిపిస్తోంది వదినా అని అంటుంది. ఎందుకు అమూల్య అలా అంటున్నావు? చూస్తుంటే మంచోళ్లా కనిపిస్తున్నాడు, మనిషే కాదు మనసు కూడా చాలా విశాలంగా అనిపిస్తోంది కదా, చూడోసారి అని అంటుంది. దాంతో పెద్దగా నవ్విన అమూల్య, ప్రేమ వదిన విన్నావా ఏమంటుందో అని అంటుంది. ప్రేమ శ్రీవల్లి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. చూసావా ప్రేమ వదిన, వల్లి వదిన ఏమంటుందో, మీ అన్నయ్య మంచోడు, మహానుభావుడు, విశాల హృదయం ఉన్నవాడిలా కనిపిస్తున్నాడట అని అంటుంది. దాంతో ప్రేమ, ఇంకేం చెప్పింది అనంటే, ఏం చెప్పలేదు ఏం చెప్పలేదు అని అంటుంది శ్రీవల్లి. చెప్పలేదు కానీ నీకు లవ్ స్టోరీలు ఏమైనా ఉన్నాయా అని అడుగుతోంది. నాకు అలాంటివి లేవు, ఉండవు అని చెప్పాను అని కాలేజీకి వెళ్ళిపోతుంది అమూల్య. ఇక శ్రీవల్లి తాట తీసేందుకు గేట్లు వేస్తుంది ప్రేమ.